నమస్తే friends, welcome back to Etharam House wife. ఈరోజు సింపుల్గా చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఇక్కడ ఒక అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి నీళ్లు లేకుండా గట్టిగా పిండి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని కాస్త వెల్లుల్లి పేస్ట్, ఓ టీ స్పూన్ కారం, ఓ టీ స్పూన్ ధనియాల పొడి, ఓ టీ స్పూన్ చికెన్ మసాలా పొడి కానీ గరం మసాలా కానీ ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా వేసుకొని దీని మొత్తాన్ని మ్యారినేట్ చేసేసి ఒక అరగంట కానీ ఇరవై నిమిషాలు కానీ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని కొంచెం దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు వేసుకుని అందులోనే ఇప్పుడు సన్నగా నిలువుగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయను వేసుకుని అవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, one and half teaspoon కారం, ఇంకా కాస్త ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా పొడి వేసుకుని మాడిపోకుండా వీటిని అయితే ఒక్క నిమిషం పాటు మాత్రమే ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఒక రెండు టమోటాలను అయితే చేతితో ఇలా నలిపి వేస్తున్నాను. మీరు మిక్సీ జార్లో వేసుకొని టమోటో ప్యూరీ కూడా వేసుకోవచ్చు అనమాట. వీటిని అయితే కాస్త ఫ్రై అవనిచ్చి ఇందులో మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని వేసేసి హై ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల తర్వాత దీనిపైన మూత పెట్టి హై ఫ్లేమ్లోనే మరొక ఐదు నిమిషాలు ఉంచినట్లయితే మనకు చికెన్లో నుంచి వాటర్ అనేది ఊరుతుందన్నమాట. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే చికెన్లో నుంచి బాగా జ్యూస్ లాగా రిలీజ్ అయ్యి మనకు గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు చెక్ చేసి వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపి అందులో కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి సిమ్లో పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు సిమ్లోనే ఉడకనివ్వాలి. అప్పుడు చికెన్లో ఉండే టేస్ట్ మొత్తం ఆ గ్రేవీకి వచ్చి కర్రీ సూపర్ టేస్టీగా వస్తుందన్నమాట. ఇలా నూనె పైకి తేలే వరకు ఉడికించుకున్నట్లయితే మనకు చాలా టేస్టీగా ఉండే chicken curry అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్, రోటీ ఎందులోకైనా చాలా బాగా సెట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా చూసారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.